దాని విషయం ఏంటంటే ముఖ్యంగా వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. భూమికి భూమి ఇవ్వడం, పైసలు వద్దన్నాడు, భూమి భూమి ఇంకో తన చూపించాలి ఏనో తాన. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ ఉంది, అవుటర్ రింగ్ రోడ్ ఉంది, అన్ని గవర్నమెంట్ లాంటి ఒక్కసారి రికార్డు తీయమనండి. అది ఊర్లో ఎక్కడ పోయినా సరే వీనికి ఐదు వందల గజాలు రింగ్ రోడ్ పక్కకి వాడు ఎట్లా మురుచుకుంటిస్తాడు భూమి. భూమికి భూమి ఇస్తే చాలు. నువ్వు ఒక కోటి రూపాయల భూమిని నువ్వు పదిహేను లక్షలు తీసుకొని జరపంటే ఎవరికైనా కలకల అంటది కదా. ఇలా ఏంది మల్లన్న సాగర్ ఉంది, అలా పన్నెండు లక్షలు పదిహేను లక్షలు ఇచ్చారు. ఆ ఊర్లలో చుట్టుపక్కల ఊర్లలో కోటి కోటిన్నర పోతుంది. అని కలకల ఉండదా రైతుకు? ఇప్పుడు లగచర్ల కూడా అంతే, అక్కడ ఎస్సీలు ఎస్టీలు ఉన్నారు, లంబాడీలు, వాళ్ళకి తగిన న్యాయం చేయాలి. ముఖ్య ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలే ఇది తప్పు జరుగుతుందంటే స్టేట్ మొత్తం కూడా అందరు లీడర్లు అదే బరి తెగించినట్టు ఉంటారు.
అవును.
దాన్ని కంట్రోల్ ముఖ్యమంత్రి చేయాలి. దాని విషయం ఏంటంటే ముఖ్యంగా వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. భూమికి భూమి ఇవ్వడం, పైసలు వద్దన్నాడు, భూమి భూమి ఇంకో తన చూపించాలి ఏనో తాన. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ ఉంది, అవుటర్ రింగ్ రోడ్ ఉంది, అన్ని గవర్నమెంట్ లాంటి ఒక్కసారి రికార్డు తీయమనండి. అది ఊర్లో ఎక్కడ పోయినా సరే వీనికి ఐదు వందల గజాలు రింగ్ రోడ్ పక్కకి వాడు ఎట్లా మురుచుకుంటిస్తాడు భూమి. భూమికి భూమి ఇస్తే చాలు. నువ్వు ఒక కోటి రూపాయల భూమిని నువ్వు పదిహేను లక్షలు తీసుకొని జరపంటే ఎవరికైనా కలకల అంటది కదా. ఇలా ఏంది మల్లన్న సాగర్ ఉంది, అలా పన్నెండు లక్షలు పదిహేను లక్షలు ఇచ్చారు. ఆ ఊర్లలో చుట్టుపక్కల ఊర్లలో కోటి కోటిన్నర పోతుంది. అని కలకల ఉండదా రైతుకు? ఇప్పుడు లగచర్ల కూడా అంతే, అక్కడ ఎస్సీలు ఎస్టీలు ఉన్నారు, లంబాడీలు, వాళ్ళకి తగిన న్యాయం చేయాలి. ముఖ్య ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలే ఇది తప్పు జరుగుతుందంటే స్టేట్ మొత్తం కూడా అందరు లీడర్లు అదే బరి తెగించినట్టు ఉంటారు.
అవును.
దాన్ని కంట్రోల్ ముఖ్యమంత్రి చేయాలి.